కావలి పట్టణంలోని 28, 30 వార్డుల్లో పసుపులేటి కుమార్తె త్రిపురారాణి, కోడలు పల్లవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కావలి నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ను ఓటు వేసి గెలిపించాలంటూ పసుపులేటి మేనిఫెస్టో అందజేస్తూ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ కుమార్తె త్రిపురారాణి మాట్లాడుతూ ప్రజాస్పందన బాగుందని, ప్రజలే స్వతంత్రంగా తన తండ్రికి అండగా ఉన్నారని అన్నారు. తమ ఓటు గ్లాస్ గుర్తుకేనంటూ ప్రజలు తెలియజేయడం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. వారితో పాటు పీఎస్ఆర్ ఇన్ఛార్జీలు వెంకట్, విజయ దంపతులు, గాధంశెట్టి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పసుపులేటి త్రిపుర రాణి. నేను ఈరోజు మా నాన్నగారి కోసం వచ్చాను ఇక్కడికి. చాలా ఎండలు ఉన్నాయి ఇక్కడ, అయినా కూడా బాగా అందరూ చాలా సపోర్ట్ చేస్తూ నాతో పాటు అందరూ బాగా తిరుగుతున్నారు. మా నాన్నగారికి సపోర్ట్ చేస్తూ చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ఎప్పుడు మనం ఇంత ఎండలో వచ్చి తిరిగిందంత లేదు, కానీ చాలా పాపం ఎంతో కష్టపడుతున్నారు అందరూ. మా నాన్నగారు చేసిన అభివృద్ధిని అందరూ మెచ్చుకొని, నేను వెళ్ళి నేను ఓటు అడగక ముందే తప్పకుండా మీకే ఇస్తామమ్మా మేము, మీరు ఏమి ఇది చేయొద్దు, మేము మీకు వేస్తాము, మాకు తెలుసు ఏ గుర్తు అంటే మన గ్లాస్ గుర్తు వచ్చిందండి, మీరు తప్పకుండా గ్లాస్ గుర్తుకు ఓటేయాలి అని చెప్పేసి నేను అడగడం జరుగుతుంది. నువ్వేమి ఇది అవ్వకమ్మా, మేము తప్పకుండా మీకు ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇక్కడ స్పందన చూసి నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈసారి తప్పకుండా మా నాన్నగారు ఎమ్మెల్యే అవుతారని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.